ఆ తారకాసురుడు వరం కోరాక దేవేంద్రుడు మనస్సులో మన్మధుణ్ణి స్మరించుకున్నాడు. మన్మధుడు వసంతుణ్ణి రతీదేవిని వెంట పెట్టుకుని స్వర్గానికి ప్రయాణమై వెడుతున్నాడు. ఇలాగా సంగీత సామ్రాజ్య సంచారిణి శృంగార శృంగేరి పురవాసిని సంగీత సామ్రాజ్య సంచారిణి శృంగార శృంగేరి పురవాసిని సంగీత సామ్రాజ్య సంచారిణి. ఉన్నత పాండ్య కేరళవాసిని ఉన్నత పాండ్య కేరళవాసిని సన్నుత శ్రీచక్ర మధ్య నివాసిని కాలడి శంకర హృదయ నివాసిని కాల దిక్పాలక బ్రహ్మ విశ్వాసిని కాల దిక్పాలక బ్రహ్మ విశ్వాసిని సరిగ సారిగ దపమగరే సని సరిగ పద సని దప మగరి గ పమగ సని ద సని ద గరి ద పదరి సని ద ప మగరి సరి గ పద పద రి గ పద స దశ పద స రి గ రి గ గరి గ స ని ద పద ప మగ గరి గ స ని ద గరి స ని ద ప మ గరి సంగీత సామ్రాజ్య సంచారి. గాంధార పంచమ దైవత రూపిణి గాంధార పంచమ దైవత రూపిణి నిషాద మధ్యమ నిషాద మధ్యమ సత్వస్వరూపిణి మందార కుసుమ మణిమయ తేజో మందార కుసుమ మణిమయ తేజో మాధుర్య మోహన కళ్యాణి స్వరూపి సరిగ సారిగ దప మగరి సని ద సరి గ పద సని ద ప మగరి గ ప మగ ప మగ సని ద సని ద గరి స పద రి సని ద ప మగరి సరి గ పద పద రి గ పద స ద స పద స రి గ రి గ రి గ స ని ద గ ప ద ప మ గ గ రి గ స ని ద గ రి స ని ద ప మ గ రి సంగీత సామ్రాజ్య శృంగార శృంగేరి పురవాసిని సంగీత సామ్రాజ్య సంచారి. ఆ కొంచెం చప్పట్లేవో గట్టిగా కొట్టుకుంటే చాలా సంతోషిస్తాను. అమ్మయ్యా, thank you thank you. అప్పుడప్పుడు మీ చప్పట్ల దుప్పట్లు మాకు కప్పుతూ ఉండండి. అవిగోరా చప్పట్లు, అవిగోరా చప్పట్లు, ఆకలిగొన్న కళాజీవికి పంచభక్ష పరమాన్నాలు అవిగోరా చప్పట్టన్నారు భమిడిపాటి రాధాకృష్ణ కృష్ణమూర్తి గారు, మహానుభావుడు. ఈ కళాజీవికి అంతకన్నా ఏం కావాలంటే డబ్బులు వద్దా అంటే డబ్బులు కావాలండి, అది కావాలి సుమా. సరే భక్త మహాశైలారా, ఆ మహానుభావుడు మన్మధుడు వసంతుణ్ణి రతీదేవిని వెంట పెట్టుకుని దేవేంద్రుడి వద్దకు వచ్చాడు. దేవేంద్రుడు అవసరం తంది, సింహాసనంలో అర్ధభాగం ఇచ్చాడు. వచ్చావా మన్మథ అన్నాడు. నీ సాటి ఎవరూ లేరు, నీకు నువ్వే సాటి లేరు, నీకెవరూ పోటీ అన్నాడు. నా నన్ను పిలువనంపిన కారణం ఏమిటి అన్నాడు మన్మథుడు. ఏముందయ్యా, తారకాసురుడి వృత్తాంతం నీకు తెలుసు కదా.
వాడు పార్వతీ పరమేశ్వరులకు వివాహం జరిగి కుమారుడు కలిగితే వాడి చేతిలోనే మరణిస్తాడట. ఆ పనేదో నువ్వే చెయ్యాలన్నాడు. ఓ దానికే బ్రహ్మాండంగా చేస్తాను అని వాగ్దానం చేసి ఇంటికి వచ్చేశాడు రతీదేవి. మీకేమైనా బాగుందా? పరమశివుడితో విరోధమా? అసలు ఆయన అంటే ఎవరనుకుంటున్నారు మీరు? ఒక్కసారి మూడో నేత్రం తెరిచాడా ముల్లోకాలు భస్మం అయిపోతాయి. నా మాట వినండి, ఇంకేం లేదు, బూడిదే మిగులుతుంది. ఆయనతో విరోధం పులి తోక మెలిపెట్టడం వంటిది. చాలా ప్రళయం సంభవిస్తుంది. నా మాట వినండి, వద్దు. భర్త మాట భార్య, భార్య మాట భర్త వినే ఆచారం అప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఎప్పుడూ లేదు. వింటున్నాం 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 అంటారే కానీ విన్నట్టు ఉంటారు, కానీ విన్నట్టు విననట్టే ఉంటారు. మీరు వింటున్నారా? చాలా సంతోషం, వెరీ గుడ్ వెరీ గుడ్. Win win వినినట్టు ఉంటారు, వినరు. వాళ్ళ పని వాళ్ళది. భార్యాభర్త సఖ్యతగా ఉంటే చాలా సంతోషం, చాలా ఆనందం. పెళ్ళైన కొత్తలో భార్య మాట భర్త మాట భార్య వింటుంది. ఓ రెండేళ్ళు పోయాక భార్య మాట భర్త వింటాడు. ఇంకో నాలుగైదేళ్ళు పోయాక చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళిద్దరి మాట వింటూ ఉంటారు. అంటే అంతలా కొట్టుకు చస్తూ ఉంటారు అని అర్థం. కాబట్టి భక్త మహాశీలారా ఏం చెప్పమంటారు? ఒక ఫ్రెండు ఇంకో ఫ్రెండ్ ఇంటికి వెళితే ఎలక పిల్లిని తరుగుతోంది. ఇదేమిట్రో ఎక్కడా చూడలేదు, ఎలక పిల్లిని తరవడం ఏమిట్రా ఆశ్చర్యంగా ఉందంటే ఏం చెప్పమంటావురా, ఎలకనేమో మా ఆవిడ పెంచుతోంది, పిల్లిని నే పెంచుతున్నాను, అది నా కారణం, అంత మించి ఏం లేదురా నాయన. ఎలకనేమో వాడు ఆవిడ పెంచుతూ ఉంట పిల్లిని ఈయన పెంచుతున్నట్ట, అది కారణం. భక్త మహాశైలారా ఏం చెప్పమంటారు? అలాగా ఈ మన్మధుడు ఎన్నో విధాలుగా రతీదేవి బతిమాలినా నా మాట వినండి, అబే నా స్త్రీ స్వాతంత్ర్యం అర్హతి అన్నాడు. స్త్రీకి స్వాతంత్రం లేదన్నాడు. అప్పుడు అన్నాడు, కానీ ఇప్పుడు అనమనండి, ఊరుకుంటామా? విమానాలు కూడా నడిపేస్తున్నాం మేము అన్ని రంగాల్లోనూ. అందులో ఇవాళ మాతృదినోత్సవం ఏదో కూడాను ఇవాళ కదండి. Very good very good. మాతృదినోత్సవం మహిళామణులకి అందరికీ మాతృదినోత్సవ శుభాకాంక్షలు. భక్త మహాశైలారా, మాతృదేవో భవ అన్నారు కదా. ఒక తల్లిని అయ్యా ఒక తల్లిని పిల్లలిద్దరూ వృద్ధాశ్రమంలో చేర్చారు. ఇంకా తల్లి ఇంకో గంటలో పోతుంది అని వాళ్ళ కబురు వెళ్ళింది.
ఇప్పట్లోలా అప్పట్లో ఫోన్లు లేవు. పిల్లలు పరిగెట్టుకుంటూ వచ్చారు. తల్లి అంది, తల్లిని అన్నారు, ఏమే అమ్మా నీ ఆఖరి కోరిక ఏమిటో చెప్పవే తీర్చేస్తా ఉన్నారు. తల్లి అంది, ఒరే నాయన ఆశ్రమంలో ఫ్యాన్లు ఎట్టించండి రోయంది. ఇదేమిటే అమ్మా ఇంకో గంటలో గంట కొట్టేస్తున్నావు, నీకు ఫ్యాన్ ఎందుకే అన్నారు. నా కోసం కాదురా వెర్రోళ్ళలారా, మీకోసం అమ్మా. నన్ను ఇప్పుడు మీరు ఎలాగైతే ఇక్కడ పడేశారో రేపు పొద్దున మీ పిల్లలు మిమ్మల్ని ఇక్కడ పడేస్తారు కదా. నేను ఫ్యాన్ లేకుండా ఉండగలిగాను కానీ మీరు ఫ్యాన్ లేకుండా ఉండలేరురా, మీకోసం రా నాయన అంది తల్లి. చూసారా అమ్మా, పోతూ పోతూ కూడా పిల్లల గురించి ఆలోచించిందండి తల్లి. అందుకే మాతృదేవో భవ అన్నారు. అందుకే శంకర భగవత్పాదులు అస్తాం తావదయం ప్రసూతి సమయే దుర్వారశూలావ్యధ నైరుత్యం ధనుశోషణం మలమయీ శయ్యాంస సాంవత్సరి ఏకస్యాపి న గర్భభారభరణ క్లేశస్య యస్య క్షమ దాతుం శక్యతు ఉన్నతోపి తనయస్తస్యై జనన్యై నమః అన్నారు మహానుభావులు. తొమ్మిది నెలలు గర్భంలో మోసి ఈ పిచ్చికి ఆ పిట్టా చూపించి వాడి పందిలా శుభ్రంగా పందిలా పెంచి పెళ్ళి పెళ్లి చేసి అష్టకష్టాలు పడుతుంది ఆ తల్లి. వీడికి పెళ్ళాం వచ్చాక, గడ్డాలు మీసాలు వచ్చాక తల్లి ఏమో అల్లం, పెళ్ళాం బెల్లం. అల్లమే పైత్యానికి మంచిది, ఒళ్ళు విరుగుతుంది పైత్యం, బెల్లం షుగర్ వస్తుంది. కాబట్టి అలా ఇప్పుడు ఎలా ఉన్నారమ్మా తల్లి పట్ల, తల్లిదండ్రుల పట్ల అందరినీ ఒక భావన అన అనను నేను. ఈ రతీదేవి ఎన్ని విధాలు చెప్పినా వినలేదు మూర్ఖుడు. పోయే కాలం పోగాలం దాపురించిన వాడికి మంచి మాటలు నచ్చుతాయా? డ్యాన్స్ బేబీ డ్యాన్సులకి వీడికి ఏమిటి మ్యూజికల్ నైట్కి అలవాటు పడ్డవాడు హరికథ వింటాడా? వినడు. కానీ ఇక్కడ కాస్త వింటున్నారు, చాలా సంతోషం. భక్త మహాశైలారా, అలా వినలేదు. నస్త్రీ స్వాతంత్రమర్హతి అని ఆ రతీదేవిని వెంట పెట్టుకుని స్థాన్వాశ్రమం వెళ్ళాడు దే మన్మధుడు. ఆశ్రమ వాతావరణం ఇప్పటి బాబాల సన్యాసుల ఆశ్రమాల్లా లేదు, హడావిడిగా హంగులుగా. అది ప్రశాంతంగా ఉంది, చక్కగా ఉంది, ఎటువంటి రాజకీయ స్పర్శ లేకుండా. అటువంటి ప్ర ప్రశాంతమైన ఆ వాతావరణంలో చక్కగా తపస్సు చేసుకుంటున్నాడు మహానుభావుడు. ఆ పరమేశ్వరుడు సురపర్ణ వృక్షం యొక్క వెనక భాగంలో నిలబడ్డాడు మన్మధుడు. ధనస్సును ఆరిత్రాడు, ఆకర్ణాంతం లాగాడు. ఎప్పుడు సమయం చిక్కుతుందా, ఎప్పుడు ఆ పంచబాణాలు అరవిందం, నీలోత్పలం ఇలాంటివన్నీ, అశోకం అవన్నీ ఉన్నాయి. అది ఒక్కటి తీసి ఎక్కువ పెట్టి సిద్ధంగా ఉన్నాడు. ఒక కాలు మడిచి ఒక కాలు మీద కూర్చున్నాడు. ఈలోగా అమ్మవారు జగన్మాత ఆదిపరాశక్తి సకల సంభారాలు సమకూర్చుకుని చక్కగా బంగారు పళ్ళెరల్లో పరమేశ్వరుడి దగ్గరికి వచ్చి ఆయన్ని షోడశోపచార విధానంగా పూజ చేసి ఈ విధంగా ప్రార్థిస్తోంది.
శంకర భక్త వశంకర శత్రు భయంకర హర హర నమో నమో శంకర భక్త భశంకర శత్రు భయంకర హర హర నమో నమో పంకజాసన యమర వినూత పద పంకజాసన పాహి మాం వరద శంభో శంకర భక్త శంకర గంగాధరాయ శంకర శంకర భక్త శంకర శత్రు భయంకర హర హర నమో నమో పంకజాసన యమర వినూత పద పాహి మాం వరద నమో నమో దేవదేవ సర్వేశ్వర పురఘర దీన దయాంబుధి నమో నమో.
ఓహో, అవునవును, శభాష్. అర్ఘ్యం విదో నిఖిలాగమాంత విహారి పాపాపహారి శంభూపురారి పాద్యం విదో భక్త పరిపాలనా దీక్ష అఖిల లోకాధ్యక్షయఘ విపక్ష ఆచమనం విదో అక్షమాలాధర నాగచర్మాంబర నగ గభీర గంధం విదో కృపా సింధు తాపసమిత్ర రమణీయ గాత్ర లలాట నేత్ర పుష్పమిదే దివ్య వినుత సంపూత చరిత ధూపమీయదే జ్ఞాన విద్రూప నిరత దీపమిదే ఇదే నివేదన తాపరహిత అందుకొను హారతిదే చిదానంద భరిత. ఆ ఆ ఆ ఆ ఆ అలా ప్రార్థించి పరమశివుని కంఠసీమయందు మల్లెపూల మాల వేసి నమస్కరించింది. పరమేశ్వరుడు అపురూప సౌందర్యమూర్తి నీకు భర్తగా లభించుగాక అని ఆశీర్వచనం చేశాడు. ఇదే తగిన సమయమని మన్మధుడు తన మనస్సులో భావించాడు. ధనస్సులో మోహనాస్త్రాన్ని సంధించాడు. పరమశివుని హృదయానికి తాకేలా సూటిగా ప్రయోగించాడు. ఎప్పుడైతే తన మనస్సుకు ఆ మోహనాస్త్రం తగిలిందో పరమశివుని మనస్సు ఒక్కసారి చలించింది. నెమ్మదిగా కళ్ళు తెరిచి చూశాడు. ఆహా, ఎదురుగా అపురూప సౌందర్యమూర్తి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల అని మన వశిన్యాది వాగ్దేవతలందరూ కూడా లలితా సహస్రనామాల్లో వర్ణించినట్లుగా మహాతల్లి అలా మెరుపు తీవే శంపాల తల నుంచునుందంతే.
అంతే, మతి పోయింది పరమేశ్వరుడికి. ఆహాహా, ఔరా ఈ నవమోహనాంగి శృంగారమింతని వర్ణింపంగా తరమౌన. ఔరా ఔరౌరా ఔరా ఔరౌరా ఆహా ఔరా ఔరౌరా ఔరా ఈ నవమోహనాంగి శృంగారమింతని వర్ణింపంగా తరమౌన. సారసభవుడిటు నారి లోకపు సృష్టి కోరి మతులు చేయు తీరౌన. ఇంతియ ఇరువిరుల బంతియ రతనాల దొంతియ నడల ఔదంతియౌన. ఇంతియ ఇరువిరుల బంతియ రతనాల దొంతియ నడల ఔదంతియౌన. కాంతల తల చేమంతియ కాంచన కాంతియ చిత్త విభ్రాంతియౌన. కలికియ చిలుకల్ల కొలికియ మరుని పుమ్ములికియ కలికయౌన. కలవాణి భ్రమతీర కాంచాజాలవు ఏవో కనులున్న మాత్రం సరియౌన. ఔరా ఔరౌరా ఔరా ఈ నవ మోహనాంగి శృంగారమింతని వర్ణింపంగా తరమౌనా. ఆహా భలే, అంతే శభాష్. ఆహా, కలికియ చిలుకల కొలికియ మరుని పూములికియ పవదీప కలికయౌన. కలవాణి భ్రమతీర కాంచజాలవు ఏవో కనులుంటే మాత్రం ఎందుకు అనవసరం అన్నాడు. ఇంతియ ఇది విరులబంతి రతనాల దొంతియ నడల ఔదంతియమున కాంతలతల చేమంతియ కాంచన కాంతియ చిత్త విభ్రాంతియమున అన్నాడంతే. అవును, నేను శుభ్రంగా చక్కగా తపస్సు చేసుకుంటున్నాను కదా, నా మనసు ఇలా మారిపోయింది ఏమిటి అనుకున్నాడు. జాగ్రత్తగా పరిశీలించాడు, అతి నిశితంగా పరిశీలించాడు పరిసర ప్రాంతాలన్నీ కూడా. సురపర్ణ వృక్షం యొక్క వెనక భాగంలో నిలబడి ధనస్సు నారిస్తున్నాడు. ఆకర్ణాంతం లాగి తగిన సమయం కోసం ఎదురు చూస్తున్న మన్మధుడు కనిపించాడు. అరే మన్మథ, నీ ప్రతాపం నా మీద ప్రదర్శిస్తావుగా అని తన ఫలనేత్రాన్ని విప్పి చూచేసరికి భుగ భుగ భుగమంటూ అగ్నిజ్వాలలు ఆ మన్మధుడిని చుట్టుముట్టి భస్మీపటలం చేసి పారేసాయి. జై శ్రీమద్ రమారమణ గోవిందో హరి.